హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చిన్న చేపల పులుసు అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంచెం మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న ఆనియన్ ఒకటి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాతను అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడాను కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక చిన్న టమాటాలు అయితే 2, పెద్ద టమాటా అయితే 1 చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసి మన పులుసుకి తగినంత సాల్ట్, పావు స్పూను పసుపుని వేసుకోవాలి. మన కారం చూసుకొని 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూను ధనియా పౌడరు, కొంచెం జీరా పౌడర్ని వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా పూర్తిగా మగ్గనివ్వాలి. అలాగే చేపలను కూడాను తీసుకుని బాగా నీట్గా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా కూడాను బాగా మగ్గింది కదా. ఈ విధంగా అంత మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేపలను వేసుకోవాలి. ఈ పోపులో కొంచెం చేపలు ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి కొంచెం మనం ఈ విధంగా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. చేపలు బాగా ఫ్రై అయిన తర్వాత మన పులుపుని చూసుకొని కొంచెం చింతపండుని నానబెట్టి చింతపండు పులుసుని తీసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి కొంచెం ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. లేదంటే కొంచెం మనం కడాయిని కొంచెం కదుపుకున్నా సరిపోతుంది. చేపల పులుసులో కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పులుసు అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. పులుసు అంతా కూడాను ఈ విధంగా అంత దగ్గరికి అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేపల పులుసు తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.